అనుక్షణం ప్రజల పక్షం N ninety five news కు స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
ఆన్లైన్ బెట్టింగ్లకు యువకుడు బలి. పుంగనూరు మండలం చంద్రబాకులపల్లిలో ఇరవై నాలుగేళ్ల వెంకటేష్ ఆన్లైన్ బెట్టింగ్లతో అప్పుల పాలు కావడంతో ఆత్మహత్యకు పాల్పడినట్లు కుటుంబ సభ్యులు వెల్లడి. పుంగనూరు పోలీసులు కేసును విచారిస్తున్నారు. నడి రోడ్డుపై వంటావార్పు చేసి వినూత్నంగా నిరసన చేపట్టిన మదనపల్లి అంగన్వాడీ ఉద్యోగులు సమస్యలు పరిష్కరించకుంటే సమ్మె ఉధృతం చేస్తామని అంగన్వాడీలు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలను విజయవంతం చేయాలని కోరిన మల్లెల ఫౌండేషన్ సభ్యులు ఇరవై ఒకటిన ఆటో డ్రైవర్లకు యూనిఫామ్, కుటుంబ సభ్యులకు చీరల పంపిణీ, అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు వెల్లడి.
ఇక డీటెయిల్స్ చూస్తే పుంగనూరు మండలం చంద్రమాకులపల్లిలో యువకుడు వెంకటేష్ ఆత్మహత్యాయత్నం. ఆన్లైన్ బెట్టింగ్ లో ఎక్కువగా అప్పులు చేయడంతో ఆత్మహత్యకు పాల్పడినట్టు కుటుంబ సభ్యులు వెల్లడి. మంగళవారం ఉదయం ఆత్మహత్యకు పాల్పడిన యువకుడు వెంకటేష్ కుటుంబ సభ్యులు హుటాహుటిన మదనపల్లి ప్రభుత్వ ఆసుపత్రికి తరలింపు. మార్గం మధ్యలోనే మృతి చెందినట్లు డాక్టర్ల వెల్లడి. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్న పుంగనూరు పోలీసులు. యువగళం పాదయాత్ర ముగింపు కార్యక్రమంలో పాల్గొనుటకు విజయనగరం చేరుకున్న రాష్ట్ర తెలుగు యువత అధ్యక్షుడు శ్రీరామ్ చిన్నబాబు నేడు సింహాచలం వరాహ నరసింహస్వామి వారిని దర్శించుకున్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో చంద్రబాబు ముఖ్యమంత్రి కావాలని కోరుతూ ప్రత్యేక పూజలు నిర్వహించినట్లు చిన్నబాబు వెల్లడించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర వాణిజ్య విభాగ అధ్యక్షుడు దుండి రాకేష్, రామ్మోహన్ నాయుడు, తమ్మినేని మోహన్, సత్యవాడ శంకర్రావు, వల్లభనేని చందు పాల్గొన్నారు. అడుగడుగునా పార్టీ బలోపేతానికి కృషి చేస్తున్న జనసేన నేత రామాంజనేయుల కృషిని పలువురు స్వాగతిస్తున్నారు. నిస్వార్థంగా తాను పార్టీ శ్రేయస్సుకు నిరంతరం ప్రజల్లో పర్యటిస్తూ తెలుగుదేశం జనసేన ఉమ్మడి పార్టీలను గెలిపించాలని కోరుతూ విస్తృతంగా పర్యటిస్తున్నారు. పవన్ కళ్యాణ్ ను ముఖ్యమంత్రి చేయడమే తన లక్ష్యమంటూ సాగుతున్న రామాంజనేయులు నిస్వార్థంగా పార్టీ ప్రతిష్టకు పనిచేస్తూ అందరినీ అబ్బురపరుస్తున్నాడు. జన సైనికులు.
సైతం తమను ప్రేమతో పలకరించే నాయకుడు లభించడం పట్ల సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
జనసేన జననేత శ్రీరామ రామాంజనేయులు చేపట్టిన ఇంటింటికి జనసేన కార్యక్రమం మంగళవారం ముప్పై ఆరవ రోజు ప్రచారంలో భాగంగా మదనపల్లి పట్టణం రాజనగర్, చిన్నప్పయ్య నగర్ ప్రాంతాలలో తెలుగుదేశం జనసేన ఉమ్మడిగా ప్రచారం నిర్వహించారు. అక్కడ వీరి దృష్టికి మౌలిక సదుపాయాలు కొరత ఈ ప్రాంతంలో తీవ్రంగా ఉందన్న విషయాన్ని స్థానికులు తీసుకొచ్చారు. మూడు నెలల్లో టీడీపీ జనసేన ప్రభుత్వం ఏర్పాటు కానుందని, అన్ని సమస్యలకు పరిష్కారం చూపుతామని రామాంజనేయులు భరోసా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి చిత్తూరు జిల్లా జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి దారం అనిత, వీర మహిళా ప్రియాంక, జన సైనికులు తుపాకుల ధరణి రాయల్, కుప్పాల శంకర, కోటకొండ చంద్రశేఖర్, తక్కోళ్ల శివ, యాసిన్ గణేష్, కోనేటి శ్రీనివాసులు, షేక్ బహదూర్, రవి, హేమంత్, జనసేన నాయకులు, తెలుగుదేశం కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఈరోజు బాబు కాలనీలో ఇంటింటి జనసేన అనే కార్యక్రమాన్ని చేస్తున్నాము. ఇక్కడ ప్రతి ఇంట్లో కూడా చేనేత మగ్గాలు ఇంటింటికి పది, ఐదు, ఇరవై అట్లా ఆ విధంగా ప్రతి కార్మికులు ఎక్కువగా ఉన్నారు. కానీ వీరికి పవర్ లూమ్స్ కన్నా ఉంటే తొందరగా అవుతాయని చెప్తున్నారు. పవర్ లూమ్స్ లేక ఈ చేనేత మగ్గాల మీద ఆడవారు, పాప మహిళలు, మగవారు అంతా కలిసి రెండు రోజులు మూడు రోజులు పడుతుంది ఒక చీర నేయాలంటే. వాళ్ళు కనీసము దినచరి కూలీ దినచరి దినసరి కూలీలు కూడా వాళ్ళకు గిట్టుబాటు కావడం లేదు. కాబట్టి మన ప్రభుత్వం స్పందించి ఇక్కడ వారికి కార్మికులకు, చేనేత కార్మికులకు చేయూతనిస్తూ వాళ్ళకి సబ్సిడీ రూపంలో కానీ మగ్గాలు లేదా పవర్ లూమ్స్ సప్లై చేయాలని మదనపల్లి జనసేన పార్టీ తరఫున మేము కోరుకుంటున్నాం, చెప్తున్నాం. జై జనసేన.
కాంగ్రెస్ పార్టీకి పూర్వ వైభవమే లక్ష్యంగా అనుదినం పరుగులు పెట్టిస్తున్న మదనపల్లి నియోజకవర్గ నేత రెడ్డి సాహెబ్ మంగళవారం పలువురికి పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఓవైపు పీలేరు నియోజకవర్గ కన్వీనర్ గా తన బాధ్యతలు సమర్థవంతంగా నిర్వహిస్తూనే మదనపల్లిలో పార్టీ బలోపేతానికి శ్రీకారం చుట్టారు. పార్టీ జిల్లా రాష్ట్ర నేతల ఆదేశాల మేరకు నియోజకవర్గంలో విస్తృత పర్యటన చేస్తూ పార్టీ ఆవశ్యకతను వివరిస్తున్నారు.
అన్నమయ్య జిల్లా కాంగ్రెస్ కమిటీలో ఉపాధ్యక్షురాలిగా కె మీనాకుమారి, జిల్లా కార్యదర్శిగా వి వెంకటరమణ, కార్యదర్శిగా ఎల్ చలపతిని రాష్ట్ర అధిష్టానం నియమించిన సందర్భంగా వారిని దుస్సాలువాలతో, పూలమాలలతో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో మదనపల్లి రూరల్ మండల అధ్యక్షులు why Surendra Reddy, Nimmanapalli మండల అధ్యక్షులు ఎస్ ముబారక్ ఖాన్, సీనియర్ నాయకులు doctor S K Basha, Mahaboob Peer, Mohammed Ali, B C నాయకులు పాలేటి మండల సీనియర్ నాయకులు P Somasekhar, Narayana, Ravi, T V Ramana, B Sarath Kumar Reddy, Surya, Vijay, Anandababu, మహిళా నాయకురాలు శ్రీమతి రిజ్వానా, ప్రమీల, ఈశ్వరమ్మ, కాశీం, సుభాష్, సమీర్, యూత్ నాయకులు బయ్యారెడ్డి, భానుప్రకాష్ రెడ్డి, చిన్ను తదితరులు పాల్గొన్నారు.
ఇటీవలే నియోజకవర్గంలోని నాలుగు మండలాలకు కమిటీలను ఏర్పాటు చేసిన రెడ్డి సాహెబ్ మరిన్ని చేరికలను ప్రోత్సహిస్తున్నారు. గ్రామ మండల పర్యటనలు చేస్తూ అక్కడి సమస్యలను గుర్తిస్తున్నారు. రానున్న ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని ఆదరించాలని అభ్యర్థించారు. కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాలలో కాంగ్రెస్ విజయాన్ని గుర్తు చేస్తూ ఆంధ్రప్రదేశ్లో కేంద్రంలో కాంగ్రెస్ విజయం సాధించిన వెంటనే ప్రత్యేక హోదా, పోలవరం, అమరావతి రాజధాని వంటివి పూర్తి చేస్తుందని గుర్తు చేసుకున్నారు. విశాల దృక్పథం కలిగిన కాంగ్రెస్ పార్టీతోనే బడుగు, బలహీన, మైనార్టీ వర్గ ప్రజలకు మేలు చేకూరుతుందని గుర్తు చేసుకున్నారు. ఈ నేపథ్యంలో మంగళవారం మదనపల్లి నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో నియోజకవర్గం నాయకులు ఎస్ రెడ్డి సాహెబ్ ఆధ్వర్యంలో
స్టేట్ నాయకత్వం కానీ, జిల్లా అధ్యక్షులు కానీ, మదనపల్లి నుంచి నాయకులు కానీ ప్రతి ఒక్కరు ప్రోత్సహించి వారిని, వారి శక్తిని, వారి కార్యాచరణను గుర్తించి వారి సేవలను పార్టీ వినియోగించుకునేదానికి వారిపైన కొద్ది బాధ్యత పెంచి బరువు బాధ్యతలు ఇచ్చి కాంగ్రెస్ పార్టీకి పనిచేసే విధంగా వాళ్ళు ఎన్నుకోబడ్డారు. వాళ్ళని ఈ సందర్భంగా ఈ సభాముఖంగా అందరి తరఫున అభినందనలు తెలియ ఈ సందర్భంగా వారిని మనము శాలువాతో, పూలమాలతో సత్కరించి అభినందిద్దాం. అలాగే అలాగే ఇప్పటి వరకు స్టేట్ బాడీలో కానీ డిస్టిక్ బాడీలో కానీ చాలా మటుకు క్యాడర్ను ఏపీసీసీ ప్రకటించింది. మున్ముందు మండలాల్లో, పట్టణాల్లో కాంగ్రెస్ పార్టీ బాడీని నియమించేదానికి ఆజ్ఞ ఆజ్ఞలన్నీ జరిగినాయి. ఈ బాడీలను మనము కూలంకషంగా పక్షపాతం లేకుండా పార్టీ అభిమానులు కాకుండా బయట ఉన్న శక్తులను అడ్డుకొని పార్టీ కోసమే పనిచేసే ప్రతి ఒక్కరికి తగు బాధ్యతలు ఇచ్చి పార్టీని మనం క్షేత్రస్థాయి నుంచి ఎదిగే విధంగా, అభివృద్ధి జరిగే విధంగా ప్రతి ఒక్కరికి పోస్టులు ఇవ్వడానికి అధిష్టానం మనకు ఆదేశాలు జారీ చేసింది. రేపటి నుంచి ఆ కార్యక్రమంలో మునిగి మండల స్థాయిలో ప్రతి ఒక్కరికి బాధ్యతలు వస్తాయి. మండల అధ్యక్షులుగా నాకు పదవి లేదు అనే ఎవరే కానీ అనకూడదు. అన్ని పదవులు మన మండలాల్లో ఉన్నాయి.
దిక్కుచి మేడం గారు ఎన్నో అవకాశాలు అన్ని పార్టీల నుంచి వచ్చినా కూడా కాంగ్రెస్ పార్టీనే నా ధ్యేయం, కాంగ్రెస్ పార్టీనే నా ఇల్లు, కాంగ్రెస్ పార్టీనే నా రక్తం అని చెప్పి ఏ ఒక్క ప్రలోభానికి లొంగకుండా తను ఉన్న స్థానం ఏ ఒక్కరూ రాకపోతారా, నా కాంగ్రెస్ పార్టీని నడిపించకపోతారా అనే దృఢ సంకల్పంతో ఉంటే ఆ దృఢ సంకల్పానికి రెడ్డి సాహెబ్ అన్న గారు తోడవడం చాలా అదృష్టంగా భావిస్తూ చాలా సంతోషంగా మేము మేడం గారిని సన్మానించుకోవడానికి మేము ఎంతో సంతోషిస్తున్నాం.
మల్లెల ఫౌండేషన్ ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలను ఇరవై ఒకటవ తేదీ గురువారం స్థానిక మిషన్ కాంపౌండ్ గ్రౌండ్ లో ఘనంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తున్నట్లు ఫౌండేషన్ సభ్యులు, ఆటో యూనియన్ నాయకులు పేర్కొన్నారు.
జగన్మోహన్ రెడ్డి జన్మదినాన్ని పురస్కరించుకుని ఆటో డ్రైవర్లకు యూనిఫామ్తో పాటు కుటుంబ సభ్యులకు చీరలు పంపిణీ చేసే కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందని, ఈ కార్యక్రమానికి జగన్మోహన్ రెడ్డి అభిమానులు, పార్టీలకు అతీతంగా ప్రజలు, యువత పెద్ద సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని, గత పది సంవత్సరాలుగా మదనపల్లి నియోజకవర్గంలో ఎన్నో సేవా కార్యక్రమాలు చేపడుతున్న మల్లెల పవన్ కుమార్ రెడ్డికి అందరి ఆశీస్సులు అందించాలని మల్లెల ఫౌండేషన్ ప్రతినిధి పతి పిలుపునిచ్చారు. గురువారం మధ్యాహ్నం రెండు గంటలకు పెద్ద ఎత్తున మిషన్ కాంపౌండ్ ఆవరణలో అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నందున అందరూ పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో నరేందర్ రెడ్డి, నాగరాజు, జ్యోతివర ప్రసాద్, సలీం, బావజాన్, సుధాకర్ రెడ్డి, నరసింహ, గోరు ప్రసాద్ నాయక్, అహ్మద్ ఖాన్, రాజన్న రెడ్డి, కోటికి శేఖర పెద్ద సంఖ్యలో ఆటో డ్రైవర్లు, అసోసియేషన్ సభ్యులు పాల్గొన్నారు.
గారు ఇరవై ఒకటో తారీఖున ఆటో కార్మికులకు దుస్తులు పంపిణీ చేయాలని నిర్ణయించుకున్నారు. ఈ కార్యక్రమానికి ఆటో సోదరులు ప్రతి ఒక్కరు విజయవంతం చేయాలని కోరుతున్నాము.
పెద్దవాళ్ళకి, చిన్న వాళ్ళకి అందరికీ మా మల్లెల ఫౌండేషన్ తరఫున శుభాకాంక్షలు చెప్పుకుంటున్నాం. ఎందుకంటే మా సుమా మా మదనపల్లిలో ఆటో డ్రైవర్లు సుమారు ఐదు వేలు ఆటో డ్రైవర్లు ఉన్నారు. పూటగడని పరిస్థితిలో ఉన్నారు. యూనిఫామ్ కొనాలంటే ఐదు వందల రూపాయలు ఖర్చు అవుతుంది. అలాంటి సమయంలో మన మల్లెల ఫౌండేషన్ తరఫున అన్నగారు ఇంతకు మునుపై నాలుగు సంవత్సరాల ముందట మాకు అందజేశారు యూనిఫామ్. అలాగే ఈ నెల ఇరవై ఒకటవ తేదీన జగన్ మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి గారి పుట్టినరోజు కానుకగా మన అన్న.
మదనపల్లి నియోజక ప్రజలకు మల్లెల ఫౌండేషన్ మల్లెల పవన్ కుమార్ రెడ్డి గారి తరఫున ప్రతి ఒక్కరికి ఒక విన్నపం ఏమనగా, ఈ నెల ఇరవై ఒకటవ తేదీన మన ప్రియతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినాన్ని పురస్కరించుకొని మల్లెల ఫౌండేషన్ ఆధ్వర్యంలో మల్లెల పవన్ కుమార్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మదనపల్లి పట్టణంలో ఉన్న ప్రతి ఆటో కార్మికునికి, వారి కుటుంబంలోని వారికి మన జ ప్రియతమ ముఖ్యమంత్రి గారి జన్మ జన్మదినం సందర్భంగా ప్రతి ఒక్కరికి బట్టలు పంపిణీ చేయాలని చెప్పేసి మల్లెల పవన్ కుమార్ రెడ్డి గారి తలిచినారు. ఈ సందర్భంగా మదనపల్లి మిషన్ కాంపౌండ్ నందు ఆటో కార్మికులకు బట్టల పంపిణీతో పాటు ఆ రోజు ప్రతి ఒక్కరికి ఇక్కడే భోజనాలు కూడా ఏర్పాటు చేయడమైనది. ప్రతి ఒక్క ఆటో కార్మికుడు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని. మరొక విషయం ఏమనగా, మల్లెల ఫౌండేషన్ తరఫున గత పది సంవత్సరాలుగా మల్లెల పవన్ కుమార్ రెడ్డి గారు ఎన్నో సేవా కార్యక్రమాలు చేసినారు. మీకందరికీ అవన్నీ తెలిసిన విషయాలే. అందులో భాగంగా ఈ యొక్క ఆ ఆటో కార్మికులకు దుస్తుల పంపిణీ అనేది ఈ యొక్క ఇరవై ఇరవై ఒకటవ తేదీ మన ప్రియతమ ముఖ్యమంత్రి జగన్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మ.
జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని కోరుతూ గత ఎనిమిది రోజులుగా నిరసన చేపట్టిన అంగన్వాడీ వర్కర్స్ మదనపల్లి ఐసీడీఎస్ కార్యాలయం వద్ద మంగళవారం ఎనిమిదో రోజు రోడ్డుపై వంటవార్పు చేసి వినూత్న రీతిలో నిరసన చేపట్టారు.
ఈ సందర్భంగా యూనియన్ నాయకులు మధురవాణి, గంగాదేవులు మాట్లాడుతూ ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను నాలుగున్నర సంవత్సరాలుగా పట్టించుకోకుండా నిర్లక్ష్యం చేసిన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అంగన్వాడీల సమస్యల పరిష్కారం కోసం ఎనిమిది రోజులుగా నిరసన చేపట్టినా పట్టించుకోకపోవడం శోచనీయమని దుయ్యబట్టారు. వచ్చే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని ఇంటికి సాగనంపేందుకు అంగన్వాడీ వర్కర్లు సిద్ధంగా ఉన్నారని హెచ్చరించారు. న్యాయమైన డిమాండ్లను పరిష్కరించకుండా పలు దఫాలుగా చర్చల పేరుతో కాలయాపన చేసి నేడు సచివాలయ ఉద్యోగులు వార్డు వాలంటీర్లతో అంగన్వాడీ కేంద్రాలను నడిపిస్తామని చెప్పటం సిగ్గుమాలిన చర్య అని అన్నారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో అంగన్వాడీ టీచర్లు, హెల్పర్లు పాల్గొన్నారు.
తప్పదని తెలియజేస్తున్నాము. ఈరోజు ఎనిమిదో రోజు భాగంగా అంగన్వాడీల నిరసనలో వంట వార్పు కా వంట వార్పు కార్యక్రమం జరపడం జరిగినది. అంగన్వాడీలేమి గొంతమ్మ కోరికలు కోరడం లేదు. కనీస వేతనం అమలు చేయాలని, లబ్ధిదారులకు నాణ్యమైన పౌష్టికాహారం ఇవ్వాలనేసి, మినీ అంగన్వాడీ వర్కర్లను మెయిన్ అంగన్వాడీలుగా గుర్తించాలనేసి, సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారం గ్రాడ్యుటీను అమలు చేయాలనేసి ఇందు మూలంగా మేము చెప్తున్నాము. ఆయన ఎలక్షన్లకు ముందు చెప్పిన వాటినే మేము అడుగుతున్నాము. తెలంగాణ గవర్నమెంట్ కంటే మీకు అదనంగా వెయ్యి రూపాయలు వేతనం ఇస్తానన్నాడు. ఈరోజు తెలంగాణలో పదమూడు వేల ఆరు వందల రూపాయలు జీతం తీసుకుంటున్నారు. వాళ్లకు పిఆర్సీ వర్తిస్తూ ఉంది, గ్రాడ్యుటీ వర్తిస్తూ ఉంది, సంక్షేమ పథకాలన్నీ వర్తిస్తున్నాయి. కానీ మన ఆంధ్రప్రదేశ్లో మాత్రము గతుకులు బతుకులుగా పదకొండు వేల ఐదు వందల రూపాయలు జీతం ఇచ్చి హెల్పర్కి ఏడు వేలు, మినీ వర్కర్కి ఏడు వేలు ఇచ్చి చేయి దులుపుకుంటున్నారు. అంగన్వాడీ కార్యకర్తలకు గౌరవ వేతనం ఉన్నా కానీ సంక్షేమ పథకాలకు దూరం చేస్తున్నారు. ఎన్నిసార్లు మొరబెట్టుకున్నా ఈ ప్రభుత్వం మాత్రము స్పందన లేకుండా ఉంది. ప్రభుత్వం మాత్రం స్పందించి ఆ అంగన్వాడీలకు న్యాయపరమైన డిమాండ్స్ నెరవేర్చకపోతే మా సమ్మె ఇక మీదట ఇంకా ఉధృతమవుతుందని తెలియజేస్తున్నాము.
ఈరోజు అంగన్వాడీల సమ్మెకు ఎనిమిదో రోజు అయింది. ఈరోజు ఎనిమిదో రోజు జరుగుతుంది. ఈ సందర్భంగా మేము ప్రభుత్వానికి ఒకటే చెప్తున్నాము, మా సమస్యలన్నీ మీకు ఎనిమిది రోజుల నుంచి వారం నుంచి మీ ముందు పెడుతున్నాము. అయినా కూడా ప్రభుత్వానికి చలనం అనేది లేదు. సెంటర్లు కూడా మాకు అన్ని పగలగొట్టి, తాళాలు పగలగొట్టి సచివాలయ సిబ్బంది దగ్గర పని చేపిస్తున్నారు. ఎన్ని రోజులు చేపిస్తారు మీరు ఈ పని?
ఒకరోజు చేపిస్తారా యాపుల్లో పని? కానీ ఇప్పుడు ఈ సందర్భంగా నేను ఒకటి తెలియజేస్తున్నాను, మేము యాపుల్లో పని చేస్తున్నాం. ఆ యాపుల్లో పని కూడా మా దగ్గర మానిపించి ఇప్పుడు సచివాలయ సిబ్బందికి ఇప్పించిస్తున్నారు. అదే విధంగా మా మా జీతం వాళ్ళకి ఇచ్చి వాళ్ళు పని చేయించాలి. అప్పుడు అప్పుడు అర్థమవుతుంది గవర్నమెంట్కి కూడా మేము ఇంత బాధపడుతున్నామని. వాళ్ళకి ముప్పై వేలు ఇచ్చి మా మా డబ్బులు మాకు పదహైదు పదకొండు వేల ఐదు వందలు ఇచ్చి ఇప్పుడు వాళ్ళ దగ్గర అదే పని చేపిస్తున్నారు. అదే డబ్బులు వాళ్ళకి ఇచ్చి చేస్తే ఆ బాధ అప్పుడు వాళ్ళకు కూడా అర్థమవుతుంది. మేమైతే మేము సచివాలయ సిబ్బందికి మేము వ్యతిరేకం కాదు. మేము ప్రభుత్వాన్ని ఒకటే అడుగుతున్నాము, మా న్యాయమైన కోరికలని తీర్చాలి.
దేవనహల్లి అనంత విద్యానికేతన్ ఇండోర్ స్టేడియంలో ధనుంజయ్ ఆధ్వర్యంలో జరిగిన కరాటే పోటీలలో ఆంధ్రప్రదేశ్ అన్నమయ్య జిల్లా మదనపల్లె లీ మార్షల్ ఆర్ట్స్ అకాడమీకి చెందిన కరాటే విద్యార్థులు కటా కుమితే విభాగాలలో అండర్ ఆరు, ఎనిమిది, పది, పన్నెండు, పద్నాలుగు, పదహారు సంవత్సరాల కేటగిరీలో పునీత్ కుమార్, మోహిత్ కుమార్, జహీర్ అరబ్స్, జాహిర్, హారిక, జస్విత, మినాల్ హిల్ ఎనిమిది బంగారు పథకాలు సాధించగా మిథున్ ధనుష్, రంజిత్ పథకాలు మూడు, శంకర్ నిహాల్ సాయి, గౌరీ శంకర్, ఓవేస్ కాస్య పథకాలు మూడు సాధించి ప్రతిభ కనబర్చారు. ముఖ్య అతిథులుగా సిహెచ్ అరుణ్ మచ్చయ్య, సికే చంపంగల్ గారు విచ్చేసి బహుమతును ప్రదానం చేశారు. లీ మార్షల్ ఆర్ట్స్ అకాడమీ వ్యవస్థాపకులు మాస్టర్ మురళితో పాటు పలువురు మాస్టర్లు అభినందించారు. అనుక్షణం ప్రజల పక్షం N ninety five news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.